Hi guys, welcome back to my channel. Hanuman Jayanti రోజు మనం చేయవలసిన పనులు ఏంటంటే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనకి ఇరవై రెండు మే ఐదు గురువారం అయితే hanuman chalisa అయితే జరుపుకుంటున్నామండి ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజుగా. ఆంజనేయ స్వామి వారి జన్మదినం రోజున ప్రాతకాలమే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేసి ఇంటిపై ధ్వజాన్ని ఎగరవేయాలి. అంటే ఆంజనేయ స్వామి వారి జెండాని. పూజ మందిరం వద్ద కానీ ఆలయంలో కానీ గెలలతో కూడిన అరటి చెట్టును ఇరువైపులా ఉంచాలి. ఆ తర్వాత ఒక కలశం ఏర్పాటు చేసి ఆ కలశానికి స్వామి నామస్మరణతో దారంతో అల్లిక చేయాలి. కలశ ప్రతిష్ఠ చేసి పంపానది జలం ఆవాహనం చేసి అవకాశం ఉంటే స్వామివారి పరివార సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా కలశానికి సింధూరంతో అలంకారం చేసి స్వామిని ఆహ్వానించి శక్తి మేరకు స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యితో చేసిన అప్పాలను, అరటి పండ్లను తమలపాకులతో స్వామికి నైవేద్యంగా పెట్టాలి. గారెలు కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమండి, అది కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. శ్రీరామ అష్టోత్తరం, ఆంజనేయ అష్టోత్తరం చదివి సుగంధ పరిమళ పుష్పాలతో పూజించాలి. సమయం ఉంటే సుందరకాండ, hanuman chalisa తప్పనిసరిగా చదువుకోవడం మంచిది. మీరు నివసించే గ్రామంలో లేదా రామాలయంలో లేదా స్వామి హనుమాన్ వారి ఆలయం ఉంటే తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి సీతారామ సమేతంగా ఉన్న ఆంజనేయ స్వామి వారిని చూసి నమస్కరించి కాసేపు ఆలయంలో కూర్చొని రామాయణంలోని స్వామివారి అద్భుత ఘట్టాలను మనం గుర్తు చేసుకోవాలి. లేదా మీకు తెలిస్తే పది మందికి అర్థమయ్యే విధంగా చెప్పడం స్వామికి మనం బలం గుర్తు చేసినంత అవుతుంది. మీరు అపార జ్ఞానాన్ని, సంపదలను ఇచ్చి మృత్యు భయాన్ని తొలగిస్తారు. హనుమాన్ పుట్టినరోజున కనీసం మనం ఒక్క పూట అయినా భోజనం చేయాలి, అనగా ఉపవాసం ఉండకూడదు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.